కలలతో ప్రయాణం. బతుక్కి బతుక్కి నడుమ వెతుకులాట, బతుక్కి బతుక్కి నడుమ వెతుకులాట, వేదనకు వినోదానికి మధ్య ఊగిసలాట, వేదనకు వినోదానికి మధ్య ఊగిసలాట. మనిషికి రెండు బతుకులుంటాయా ఏమో, ఒకటి లోన మరొకటి బయట. రెంటి నడుమ గవాక్షపు రెక్కలు మెలకువ నుండి మెలకువ దాకా తెరిచే ఉంటాయి. రెంటి నడుమ గవాక్షపు రెక్కలు మెలకువ నుండి మెలకువ దాకా తెరిచే ఉంటాయి. కాలమేమో చేతులు సాచి అలు పెరగకుండా చిక్కుముడులు వేసుకుంటూ సాగుతుంది. నేనేమో నన్ను నేను కూడా తీసుకుంటూ పక్షి రెక్కల కింద తన పిల్లల్ని దాచుకున్నట్టు, నేనేమో నన్ను నేను కూడా తీసుకుంటూ పక్షి రెక్కల కింద తన పిల్లల్ని దాచుకున్నట్టు గెలుపోటముల్ని ఒడిలోకెత్తుకుని, గెలుపోటముల్ని ఒడిలోకెత్తుకుని తెరిచిన కన్నుల నుండి మూసే రెప్పల దాకా నిరంతరం ప్రయాణం. తెరిచిన కన్నుల నుండి మూసే రెప్పల దాకా నిరంతరం ప్రయాణం. కాలంతో పాటు నా కలలతో పాటు. తెరిచిన కన్నుల నుండి మూసే రెప్పల దాకా నిరంతరం ప్రయాణం. కాలంతో పాటు నా కలలతో పాటు.